యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మండల ఉపాధ్యక్షులు ఈ తాప మల్లేశం కురుమా సౌజన్యంతో ఇంటింటికి గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు ప్రతి కార్యకర్తకు తెలుపుతూ భువనగిరి పార్లమెంట్ టీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వరకాంతం రాజేందర్ రెడ్డి, మంచోజు పరిపూర్ణాచారి, సత్యనారాయణ రెడ్డి, ఎండి జాంగీర్, భాస్కర్ రెడ్డి, నరసింహ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా సుంకిశాల గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ గారి గెలుపు కోరుతూ ఈరోజు మేము సుంకిశాల గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తల మందరం కూడా ఇంటింటి ప్రచారం చేస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు వివరిస్తూ వీళ్ళు ఇచ్చినటువంటి అన్ని 420 వాస్తవానికి కూడా అవి 420 లాగానే ఉన్నాయి. 420 అంటే మీ అందరికీ తెలుసు, అవి ఒక మోసపూరిత హామీలు. అవి ఎటువంటి నిజమయ్యే పరిస్థితి కూడా లేవు. అమలు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నవి కూడా ఏవి కూడా అమలయ్యే పరిస్థితి లేదు. ఇటువంటి అబద్ధపు హామీలతోటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇక్కడ వారు చేసేది ఏం లేదు. గతంలో కేసీఆర్ చేసినటువంటి సంక్షేమాన్ని కొనసాగించే పరిస్థితిలో కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు లేదు. ఇక బీజేపీ సెంట్రల్ విషయానికి వస్తే ఆయన ఏదో యూటీ, హైదరాబాద్ ఏదో యూటీ చేస్తామని అనే ఒక మోసపూరితటువంటి కుట్రలతోటి ఆయన వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ తిప్పికొట్టడానికి తెలంగాణ సమాజం ఏకతాటి మీద గతంలో జరిగిన మోసాలన్నీ దృష్టిలో పెట్టుకోరు. మొదలు దాన్ని ఒక జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవడానికి మళ్ళీ కేసీఆర్కి మద్దతు ఇస్తేనే తప్ప ఎటువంటి పరిస్థితి తెలంగాణ గెటాన్ కావడానికి ఆస్కారం లేదు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని క్యామ మల్లేష్ గారిని అభ్యర్థిని, ఆయన సౌమ్యుడు, చాలా నిరాంబరుడు, ఆయన మీద ఎటువంటి అభియోగాలు కూడా లేవు. చాలా సౌమ్యుడైనటువంటి వ్యక్తి కనుక ఆయన దృష్టిలో పెట్టుకొని ఆయనకు మద్దతు ఇచ్చి కొట్లాడే వ్యక్తికి అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపించి మనం తెలంగాణ హక్కుల కోసం, ముఖ్యంగా తెలంగాణ హక్కుల కోసం కొట్లాడే వ్యక్తి కేవలం అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ. దానికి మీ అందరు మద్దతు కూడా ఇస్తారని కోరుకుంటూ జై తెలంగాణ.
పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో ఇలా ఇంటింటి ప్రచారం జరిగింది. ఈ ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థి మన క్యామ మల్లేష్ గారి కోసం ఇంటింటి ప్రచారం చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్కి వినియోగించినాం. గతంలో కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి అభ్యర్థులు మన గ్రామానికి కానీ, మన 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 డివిజన్ స్థాయిలో కానీ, మన జిల్లా స్థాయిలో కానీ అభివృద్ధి పనులు వేగవంతంగా చేశారు. ఇప్పుడు ఈ క్యామ మల్లేశం గారికి కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే తను కూడా ప్రశ్నించే గొంతుతోటి మనకు అన్ని అభివృద్ధి పనులు చేస్తాడు, చేయిస్తాం. అది అందుకోసమే మీరు అందరూ క్యామ మల్లేష్ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనవి.
మండలం సుంకిశాల గ్రామంలో ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఇందులో బీఆర్ఎస్ కార్యకర్త నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గానికి చెందినటువంటి క్యామ మల్లేశం గారిని అధిక మెజారిటీతో గెలిపించి మనము పోరాటం తెలంగాణలో మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు చాలా ఇబ్బందులు ఎదుర్కొని తెలంగాణను తెచ్చుకోవడం జరిగింది. ఆ తెలంగాణను ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే మనం బీఆర్ఎస్కు ఓట్లు వేసి అధిక మెజారిటీతో గెలిపించుకొని మనం క్యామ మల్లేశం గారిని కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.